అందరికీ నమస్తే అండి ఈ మధ్యకాలంలో రోజాని మనం మర్చిపోయినా కానీ కిరా ఆర్పీ గారు మాత్రం మర్చిపోలే మామూలుగా తగులుకుంటా ఎప్పుడు చూసినా ఖచ్చితంగా ఏ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడినా ఖచ్చితంగా రోజాను ఉద్దేశించి కనీసం ఒక నాలుగైదు నిమిషాలు మాట్లాడుతున్నాడు ఆయన అందులో బెస్ట్ డైలాగ్ ఏంటంటే రోజా గారు అసెంబ్లీలో జగనన్న జగనన్న నీకు నా సెల్యూట్ అనే డైలాగ్ ఉంటుంది దానికి జగన్మోహన్ రెడ్డి గారు ముసిముసంలో అవుతా ఉంటాడు తిరిగి రియాక్షన్ అనమాట దాన్ని ఆర్పి గారు భయపెట్టారావా సేమ్ యాజ్ ది అనమాట ఒకసారి వినిపిస్తానండి కూతురు జగనన్న తాగి తాగి మంత్రము ఆర్పి గారు సచిన్ భవన్ ఎందుకంటే చదివత్తారు అలాగా ఫోన్లు అండి అధికారంలో ఉన్న చేపు అలా వాగింది అలాగా పెచ్చిపెచ్చ మాటలు పిచ్చ చేలో అసెంబ్లీ అని కూడా లేకుండా వ్యంగ్యంగా ఏటకారంగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా ప్రతిపక్ష నేత పనికిమాల నేత ఏదో పనికిమాన్లో ఏదో డైలాగ్ కొట్టింది ఆ తర్వాత కూడా చాలా సందర్భాల్లో ప్రెస్ మీట్ పెట్టి బూతులు అలాగే నోట్లో ఏం పెట్టుకున్నారు ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అని ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడితే పర్వాలేదు చాలా సందర్భాల్లో మాట్లాడింది దానికి రియాక్షన్ అయ్యి వీడియో అనమాట మర్చిపోరుగా అధికార మార్గంలో ఉన్నప్పుడు ఎలా అయితే రోజా మాట్లాడిందో మీ మధ్యకాలంలో రోజా కూడా ఎక్కడ కూడా కనబడాల ఓడిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత కనీసం ఒక్కటంటే ఒక్కటే ఒక్క ప్రెస్ మీట్ పెట్టి నగర ప్రజలను ఉద్దేశించి ఒక్క ప్రెస్ మీట్ అయినా పెట్టుద్దేమో అని చూసాం ఎట్లా కొంచెం జగన్మోహన్ రెడ్డి ఏదైతే నిన్నామన్నో ఎమ్మెల్యేలు ఆ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టుకున్నాడు సమీక్ష మీటింగ్ లాంటిది ఏదో పెట్టుకున్నాడు మనం ఎక్కడికైనా వచ్చిద్దేమో అనుకుంటే అక్కడికి కూడా రాలా వైఎస్ఆర్సీపీ ఫైర్ బ్రాండ్ ఏమైపోయిందో అర్థం కావట్లా పూర్తిగా సైలెంట్ అయిపోయింది అర్థమైపోయింది ఇప్పుడు మనం ఏది మాట్లాడినా కానీ ఏ కూతులు పెడతారో ఇప్పటికే మంచి పేరు తెచ్చేసుకున్నాం మనం ఆర్పీ గారేనా కదా నాకు ముఖ్యంగా చాలా మంది మాట్లాడుతున్నారు కానీ నేను ఆర్పీ గారు మాట్లాడింది ఈ డైలాగ్ మాట్లాడింది ఒక ఐదు ఆరు సార్లు చూసుకుంటాను

కాబట్టి రోజా గారు అధికారంలో ఉన్నప్పుడు అధికార మతంతో నోటుకొచ్చింది మాట్లాడితే ఆ తర్వాత రియాక్షన్ ఎలాగా ఉంటది నువ్వు ఓడిపోయినా నువ్వు రాజకీయంగా మాట్లాడకపోయినా ప్రెస్ ముందుకు రాకపోయినా పిలిచి మరీ గేల్ చేస్తారు ఇప్పుడు ఆర్పీ గారు చేసేది అదే నేను పిలిచి మరీ ర్యాగింగ్ చేస్తాను అనమాట ఇలా గతంలో మాట్లాడావు కదా పెద్ద పెద్ద డైలాగులు కొట్టావు కదా అందరిని ఉద్దేశించి మాట్లాడేయడమే మళ్ళీ ఏకవచ్చునో మళ్ళీ దానికి తోడు బూతులు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించేమో పెద్ద పెద్ద మాటలు గాడిదలకి ఎదిగి యాభై ఐదు ఏళ్ళు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూడా పెరగలేవని చెప్పేసి అండ్ నువ్వు మర్చిపోయినావు ప్రజలు మర్చిపోరుగా నువ్వు మర్చిపోయావు కరెక్టే అవమాన భారంతోనో అవమానంతోనో ఉన్న బాధతోనో మీరే ముందు రావట్లేదు కానీ కానీ ఊరుకోరు అలాగా పిలిచి కేకేస్తారు రా రోజా మాట్లాడే అప్పుడు మాట్లాడవు కదా అని వచ్చి ఒక్కసారి మాట్లాడు చాలా మొన్న కూడా వీడియో చేశా రామ్మ రోజా ఒక్కసారి వచ్చి మీడియా ముందు నువ్వేం మాట్లాడతావో మాట్లాడు ఆ నగరీ ప్రజలను ఉద్దేశించి మాట్లాడు వాళ్ళకి రెండు సార్లు అవకాశం ఇచ్చారు రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసేవు నాలుగో కృతజ్ఞత ఇంకొకటో ఇంకొకటో నేను చేసిన మంచిదను ఏదో రకంగా చెప్తే ఉద్దేశం అయితే ఉండాలి కా ఓడిపోగానే తట్టపట్ట చెన్నై పారిపోయావా అక్కడ ప్రోగ్రామ్ చేసుకుంటున్నావా సినిమాలు చేసుకుంటున్నావా అని నారా లోకేష్ గారు మంగళగిరిలో ఓడిపోతే గెలు చేశారు మనం అయినా సరే నారా లోకేష్ గారు ఓడిపోయిన తర్వాత నియోజకవర్గానికి అయితే లేడు కదా నియోజకవర్గానికి వెళ్ళాడు తిరిగాడు గడప గడపకి వెళ్ళాడు ఇవాళ భారీ మెజారిటీ తొంభై ఒక్క వేల పై చిలుకు మనకి డిపాజిట్లు రాలేదు ఇక్కడ మనం ఘోరాది ఘోరంగా ఓడిపోయాం రెండు సార్లు గెలిచానని చెప్పి తల్ల కొట్టేశావు అసెంబ్లీలో ఇవాళ నీకు గెలుపుకి అంటే ఆ దరిదకి కూడా వెళ్ళకపోయావు పట్టుకుని యాభై వేలు ఓట్లు పోలవాలా మన బతుక్కి ఏమైపోయింది మన బతుకు నేను అందుకే చాలా సందర్భంలో చెప్తాను అధికారం ఉందని చెప్పేసి నేను విరవేయకపోకూడదు రోజా తర్వాత పరిస్థితులు ఎలాగా ఉంటాయి ప్రతి ఒక్కరు ఇవాళ నేను ట్రోల్ చేయడమేనా ప్రతి ఒక్కరూ అందరూ మామూలుగా చేయట్లేదుగా మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని రాష్ట్ర భాగంగా అడుగు పెడతావు మంత్రిగా ఉండి ఏ రోజు ఏ మన శాఖకు సంబంధించి మాట్లాడదామనో ప్రజల ఉద్దేశించి మాట్లాడదామనో లేదంటే మన శాఖకు మనం చేసింది ఏదైనా మాట్లాడదామంటే అది కూడా మాట్లాడాలి ఒకప్పుడు రోజా అంటే ఫైర్ బ్రాండ్ రా వైఎస్ఆర్ సిపి పార్టీ ఫైర్ బ్రాండ్ చెప్పాను ఇవాళ కామెడీ పీస్ అయిపోయావు కామెడీ పీస్ కంటే ఎక్కువ ఘోరంగా తయారయ్యో ఒకసారి చూసుకో సోషల్ మీడియాలో నీ దరిద్రం ఏంటంటే నీ కర్మం లేదంటే నీ దరిద్రం ఏంటో లేదంటే నీ దురదృష్టం అనుకోవాలో లేదంటే కొన్ని కొన్ని జాతకాలు అంతే అనుకో తెలియదు కానీ నీ నోటు దోల నీ నోటి దోలే నీ నోటు దోల ఇక్కడ వరకు తీసుకొచ్చింది నువ్వు రాజకీయాల గురించి మాట్లాడకపోయినా సరే ట్రోల్ చేస్తున్నాను నేను అది మన బతుకు నువ్వనే కాదు ఇంకా కొడలానే ఉన్నాడు ఆ వల్ల నేను వంశీ ఉన్నాడు అంబటి రాంబాబు అంబట్రాంబాబు అయితే డిఫరెంట్ ఇప్పుడు హ్యాపీగా నీట్గా మసాజ్లు మసాజులు అనుకుంటా ఇది అనుకుంటా ఏదో తన పని ఏదో తను చేసుకెళ్తాడు వయసు అయిపోయినా కానీ ఏదో ఎడిచిగడికి ఇడతాడు అనుకోండి పక్కన పెట్టే అందుకు మళ్ళీ చెప్పిన ఇకనైనా వచ్చి నీట్గా రాజకీయాల గురించి మాట్లాడతావు మాట్లాడవు మాకు అనవసరం కానీ కోసమైనా వచ్చి మాట్లాడు ఖచ్చితంగా మాట్లాడాలి నువ్వు ఇది మా డిమాండ్ మాట రిక్వెస్ట్ కదా మా డిమాండ్ ఒకసారి వచ్చి వచ్చిపోవమ్మా మెరుపుతాయిగా ఓడిపోయిన తర్వాత నువ్వు ఎలా మాట్లాడతావు నువ్వు మాట్లాడే మాటలు చూడాలని మా కోరిక నీ ముఖం చూడాలని మా కోరిక మాట ఓడిపోయిన తర్వాత ఏ విధంగా మాట్లాడుతుంది మనుషులో మార్పు వచ్చిందా ఏదైనా బాధపడుతుందా ఏదంటే ఏడుతుందా ఆ అవకాశం కూడా మాకు కల్పించట్లేదు నువ్వు ఏడితే ఏడిచి లేదా వచ్చి ఏడిచి నువ్వు ఏడితే నీదేదో సానుభూతి చూపిద్దామని కాదు మా మా ఉద్దేశం పాపం ఏడుతుందా రోజా అయ్యే పాపరా అని అన్నామని నా ఉద్దేశం కాదు నువ్వు ఏడితే నేను రోజు చేద్దామని నా ఉద్దేశం నేను ముఖం మీద చెప్పినా వచ్చి ఒకసారి ప్రశ్న మీద పెట్టి ఏడితే ఏడిచి నువ్వు ఎడితే నీ గురించి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలా గతంలో చంద్రబాబు నాయుడు గారు బాధపడినప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడవు కర్మ ఎవరినో వదిలిపెట్టదో అది ఇదని మాట్లాడవు దా ఒకసారి వచ్చి ప్రెస్ మీద పెట్టి మాట్లాడు మా రిక్వెస్ట్ అనుకో ఇది మా ఆర్డర్ అనుకో మా డిమాండ్ అనుకో ఇది ఏదన్నా అనుకో ఈ వారం రోజుల్లో ఈ వారో వారం రోజుల్లోపు కంటెంట్ కూడా ఇంకా కనబడట్లా కొద్దిగా తప్పకుండా ప్రమాణ స్వీకారం నేను అయిపోయింది కదా కొద్దిగా సైలెంట్గా ఉంది కనీసం ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు అని చెప్పావా ఆ సంస్కారం ఉండవు మనకి పదిహేడు తారీఖు లోపు రా పదిహేడో తారీఖున అసెంబ్లీ ఉంది మళ్ళీ అసెంబ్లీలో కూడా నీకు బాగోతారని చేస్తారు మళ్ళీ స్క్రీన్ మీద వేస్తారు అక్కడ గతంలో మనం వేసాం కదా స్క్రీన్ మీద ఇప్పుడు అలా వేస్తారు అసెంబ్లీలో నువ్వు రాకపోతే నిజంగా అదే పని చేస్తారు వచ్చి మాట్లాడవు ఒక్కసారి మా కోసం ప్లీజ్ రా ప్లీజ్ ఏమనుకోమా రిక్వెస్ట్ అనుకోరా